ఏ కష్టం వచ్చినా కూడా, ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నా ఇంట్లో సమస్య వచ్చింది అనుకుని ముందుండి నడిసేవాడు. నిజంగా పులిబిడ్డ. ఒక్కగాని ఒక్క కొడుకును కన్నది రాజవ్వ. రాజవ్వ ఇద్దరు కొడుకులా? రాజవ్వ రామస్వామి కడుపులో పుట్టినటువంటి పులిబిడ్డ. శామీర్పేట పల్లెలోన పుట్టిన పులిబిడ్డ, నేను గుండెల్లో దాచుకుంది శామీర్పేట గడ్డ. జే జేలు పలుకుదాము, జే గంటలు మోగిద్దాము. నిజంగా ఇంత మంచి మనిషి నిన్ను నిస్వార్థపరునిగా ఎంతో పేరును సంపాదించుకొని ఈ రోజు బయలుపోతున్నాడు బాలరాజన్న. సర్వపవ సర్పరాణి రానవ్వ, ఏ దేవుని గుళ్ళె మన్ను పోసినవో గాని నీ మూడు ముళ్ళ బంధాన్ని ఈ రోజు ఆ భగవంతుడు తీసుకపోతున్నాడు. తోడుగా నడిచిన ఏడు అడుగులను, తోడుగా నడిచిన ఏడు అడుగులను విడిపోయినావా సౌభాగ్యమా. తన నుదుట సింధూరం నేల రాలిపోతున్నది ఈ రోజుతోటి. నిన్న నా నుదుట సింధూరమా, నేడు నా కళ్ళలో సంద్రమా, నూరేళ్ల సావాసమా, నేడు చితిమంటలు దానమా. తన నూరేళ్ల సాహసం ఏమైంది? ఇలా చితిమంట పాలైపోతున్నది. రానవ్వా, నీకు కొండంత కష్టాన్ని నింపి నీ నుంచి భగవంతుడు. కన్న కొడుకులను కంటికి రెప్పలా చూసుకొని వాళ్ళ కష్ట సుఖాలను కష్ట సుఖాలలో పాలు పంచుకొని కన్న కొడుకులను చూసుకుంటా బతికిపో అనున్నాడు భగవంతుడు. అందుకోసమే బిడ్డ మమ్మిడిసి వెళ్ళిపోతివా బాలన్నా, అయ్యో మాకు దూరమైపోతివా మాయన్నా, అయ్యో మమ్మిడిసి వెళ్ళిపోతివా బాలన్నా, అయ్యో మాకు దూరమైపోతివా మాయన్నా, మమ్మిడిసి వెళ్ళిపోతివా బాలన్నా, మాకు దూరమైపోతివా మాయన్నా, అయ్యో మమ్మిడిసి వెళ్ళిపోతివా బాలన్నా, అయ్యో మాకు దూరమైపోతివా మాయన్నా. బానుక వంశములో నా పేరువైన వాడివి అన్నా, పేరువైన మనిషివి అన్నా, పేరువైన మనిషివే అన్నా. భార్య స్వరూప అడుగుతున్నది ప్రేమ గల్ల నా భర్త లేడాని,
ప్రేమ గల్ల నా భర్త లేడని, ప్రేమ గల్ల నా భర్త లేడని.
కన్న కొడుకులు సాయి రఘులు బాలన్నా మా డాడీ ఇక బయలుదేరానే బాలన్నా. అయ్యో
విడిచి వెళ్ళిపోతివా బాలన్నా, అయ్యో మాకు దూరమైపోతివా అన్నా.
రామస్వామి రాజమ్మ కడుపున పుట్టిన పులి బిడ్డవన్నా,
పుట్టినా పులి బిడ్డవన్న, పుట్టినా పులి బిడ్డవన్న.
శామీర్పేట గ్రామంలోన పేరుమైన మనిషివే అన్నా,
పేరుమైన మనిషివే అన్నా, పేరుమైన మనిషివే అన్నా.
బంధు బలగాలు చూడవే బాలన్నా, ప్రేమగల్ల మా బాలరాజు లేడనే. అయ్యో
విడిచి వెళ్ళిపోతివా బాలన్నా, అయ్యో మాకు దూరమైపోతివా అన్నా.
మీ అక్క లక్ష్మీ నరసమ్మ ప్రేమ గల్ల మా తమ్ముడు లేడని,
ప్రేమ గల్ల నా తమ్ముడు లేడని, ప్రేమ గల్ల నా తమ్ముడు లేడని.
అక్క అన్నలు అడుగుతున్నది మా తమ్ముడు ఇక కానరాడాని,
మా తమ్ముడు ఇక కానరాడని, మా తమ్ముడు ఇక కానరాడని.
అక్క యాదవ్వ సెంతకు బాలన్నా చేరుకొని ఆడ ఉన్నారా మాయన్న. అయ్యో
విడిచి వెళ్ళిపోతివా బాలన్నా, అయ్యో మాకు దూరమైపోతివా అన్నా.
ఈ అక్క రుక్కమ్మ అడుగుతున్నది ప్రేమ గల్ల నా తమ్ముడు లేడని,
ప్రేమ గల్ల నా తమ్ముడు లేడని, ప్రేమ గల్ల నా తమ్ముడు లేడని.
ప్రేమ గల్ల మా బాలరాజు కంటికి ఇక కానరాడని,
కంటికి ఇక కానరాడని, కంటికి ఇక కానరాడని.
అక్కలు అందరూ చూడవే బాలన్నా, మా తమ్ముడు ఇక లేడనే మాయన్న. అయ్యో
విడిచి వెళ్ళిపోతివా బాలన్నా, అయ్యో మాకు దూరమైపోతివా మాయన్నా.
ఒక్కసారి చందనవనం ఒక్కసారి బండి దిగి ఇక్కడ తీసుకురావాలి. చందనవనం కన్న బిడ్డను ఒక్కసారి
ఒక్కసారి ముందుకు రావాలి.
ఒక్కసారి
ఒక్కటే సార్.
మీరు చేసేదంటే ఇది ఒక్కటే. ఆ చెల్లె ఆ చెల్లెని ఇక్కడ తీసుకురావాలి.
నిజంగా చనిపోయిన వాళ్ళను మోస్తే పుణ్యం, కాటికాడ పుల్లేస్తే పుణ్యం. కళాకారులు ఆడు పాడుతున్నప్పుడు బాలన్న పేరు మీద వంద, రెండు వందలు, ఐదు వందలు వేస్తే ఇంకా పుణ్యం. ఎందుకంటే చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలని ఇచ్చేటువంటి కానుకలే బిడ్డ. ఎందుకంటే ఎవరమైనా కానీ మనిషి జీవితంలో పుట్టుకెంత నిజమో మరణం కూడా అంతే నిజం. ఎవరమైనా కాటికి పయనం కావాల్సిందే. ఎన్ని రోజులున్నా బంగారు ఊయలుగినా మేడ మీదలలో బతికినా ఎన్ని రోజులున్నా కూడా అన్న పేరు చెప్పు. బాబురావు గారు మా బాలన్న ఆత్మ శాంతించాలని వంద రూపాయలు ఇచ్చింది బిడ్డ. అలాగే వారి వారి కుటుంబానికి ఆ భగవంతుడు నిండా నూరేళ్ళు సుఖ సంతోషం. రగన్న రఘురాము కళాకారుల ఆట పాఠం ఇచ్చి వంద రూపాయలు ఇచ్చింది బిడ్డ. వారి వారి కుటుంబానికి ఆ భగవంతుడు నిండా నూరేళ్ళు సుఖ. నల్లల మల్లయ్య గారు, కొండ కుమారస్వామి గారు, అలాగే బాలానంద్ బాలానంద్ అన్న గారు, అందరు కూడా ఇక్కడ వేసి తర్వాత పేర్లు చెప్పొచ్చు. కొంచెం మీ నాన్న నాన్న భుజాల మీద ఆడించుకున్నటువంటి నాన్న, ప్రేమగా చూసుకున్నటువంటి నాన్న, ఒక్క నిమిషం ఆగు. ఈ రోజు మిమ్మల్ని అందరినీ విడిచిపోతున్నాడు బిడ్డ చందనవ్వ. నేను బయలుపోతున్నా, నీ అన్నల పైలము, మీ అమ్మ పైలము, మీ అమ్మ పైలము. ఒక్కగాని ఒక్క ఆడబిడ్డ పుడితే బిడ్డ కంటికి రెప్పలు చూసుకొని నాలుగు అక్షింతలు వేయక ముందుకే బయలుపోతున్నా బిడ్డ. నేను ఆ రాత రాసుకున్న బిడ్డ. ఈ రోజు నేను బయలుపోతున్నానని నీ అన్నలున్నారు, నీకు ఏ కష్టం వచ్చినా కానీ కొడుకా సాయి, కొడుకా సాయి, కొడుకా రఘు, నీ చెల్లె నీ చెల్లె పైలము ఎప్పుడు కూడా కన్న తల్లిని చెల్లెను కంటికి రెప్పల చూసుకో కొడుకా. అల్లల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లానే రాడి, అల్లల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లానే రాడి. ఊరికి ఉత్తరాన.